రాజకీయ పదవుల పట్ల ఆసక్తి చూపకుండా ప్రజా సమస్యలపై ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి స్వాతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న అని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఎలవర్రు రోడ్డు సెంటర్లో శనివారం సర్దార్ గౌతు లచ్చన్న జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి షేక్ షరీఫ్, తాతా నాగేశ్వరరావు పూలమాలలు వేసి నినాదాలు చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ గౌతు లచ్చన్న కల్లుగీత కార్మికుల కోసం, రైతు సంక్షేమం కోసం పోరాటం చేయటమే కాకుండా బీసీ సామాజిక వర్గ సంక్షేమం కోసం పోరాటం చేసిన వ్యక్తి అని ఆయన సేవలు కొనియాడారు. ఆయన రాజకీయ గురువు అయిన ఎన్జీ రంగా గెలుపు కోసం అహర్నిశలు శ్రమించి పనిచేశారని, ప్రస్తుత పరిస్థితుల్లో గురువులకు పంగనామాలు పెట్టేవారు సర్దార్ గౌతు లచ్చన్నను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. 1956లో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలో చిన్న అభియోగం రావడంతో తన పదవికి రాజీనామా చేసిన నిస్వార్థపరుడని ఆయన సేవలు కొనియాడారు. ప్రజా సమస్యలపై పోరాటం చేయటం వల్ల సర్దార్ అనే బిరుదు వచ్చిందన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఓ గ్రామీణ ప్రాంతంలో జన్మించిన గౌతు లచ్చన్న నిత్యం ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసిన ఆయన జయంతిని జరుపుకోవటం ఆనందదాయకమన్నారు. కార్యక్రమంలో షేక్ బాజీ, ఇంటూరి విజయభాస్కర్, కొత్త గోపీచంద్, చీపినాపి సుబ్బారావు, నార్ల సురేషు, బొడ్డు వెంకట్రావు, దావులూరి శ్రీనివాసరావు, గుండుపల్లి అమ్మయ్య, వీరంకి కృష్ణారావు, మోర్ల శివయ్య, నవనీత ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా గ్రామంలో మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. వారు బీసీ నాయకుడు, కల్లుగీత కార్మికుల కోసం పోరాటమే కాకుండా బీసీలకు సంక్షేమం కోసం కూడా పోరాడారు. వీరితో కాకుండా రైతు సమస్యలపైన కూడా పోరాటం చేశారు. వారిని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది రెండే రెండు విషయాలు. అలా గురువు అయిన ఎన్జి రంగా గారు ఓడిపోతే ఎంపీగా మరి ఆయన రాజీనామా చేసి శ్రీకాకుళం అక్కడ ఎంపీగా గెలిపించాడు. ఇవాళ అంతా కూడా గురువుకి పంగనామాలు పెట్టి అయితే ఆ రోజుల్లో గురువుకి అంత విలువిచ్చాడు ఆయన. అట్లాగే 56లో విద్యుత్ శాఖ మంత్రిగా చేశారు. చిన్న అభియోగం వస్తే రాజీనామా చేశారు. అప్పటి నుంచి కూడా మరి పదవులంటే దూరంగా ఉంటూ ప్రజల కోసమే పోరాటం చేశాడు. మరి ఆ గురువు గారైన రంగా గారు పార్టీ మారినా కూడా ఆయన పార్టీ మారలా, ఎప్పుడూ పోరాటం చేయటమే ఆయనకి. మరి అట్లాగే సర్దార్ అనే బిరుదు కూడా వారికే వచ్చింది. అట్లాగే స్వతంత్ర సమరయోధుడు. మరి.